నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వలి. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు అమెరికా నుంచి. వారితో మాట్లాడదాం తాజా రాజకీయాలకు సంబంధించి. డివి గారు నమస్కారం సార్.
నమస్తే.
డివి గారు, వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి చిత్ర విచిత్ర పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. నిన్న వంశీ గారిని జైల్లో ములాఖాతులో భాగంగా ఆయన కలిసి బయటకు వచ్చిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో మనం చూసాం. మా పట్ల ఎవరైతే అనుచితంగా ప్రవర్తిస్తున్నారో వాళ్ళ బట్టలు ఊడదీస్తాం అని చెప్పి మాట్లాడారు. పక్కన వంశీ భార్యను పెట్టుకుని కూడా ఆ రకంగా మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. ఈరోజు గుంటూరు మిర్చియాడి దగ్గర సార్ ఎంత గలాటా జరిగిందంటే, అసలే ఎన్నికల కోడ్ ఉంది, నిబంధనలు ఉల్లంఘించి మరీ అక్కడికి వచ్చి వందలాది మంది కార్యకర్తలను తీసుకొచ్చి గొడవ చేసి నానా గందరగోళం చేసిన పరిస్థితి ఉంది. ఏంటి సార్ ఆయనలో ఒక ఫ్రస్ట్రేషన్ కనిపిస్తా ఉంది, మీ అబ్జర్వేషన్ ఏంటి, ఏమంటారు?
ఆయనలో కొంత అసంతృప్తి కనపడినట్టు. వంశీని జైల్లో వేశారు కదా, అప్పిరెడ్డిని ఎందుకని వేయలేదు? అప్పిరెడ్డిని కూడా జైల్లో వేస్తే జైలుకి వెళ్ళి ములాఖత్ అయ్యేవాడిని కదా, అందుకని మిర్చి యార్డ్లో ములాఖత్ అయ్యాడా? ఇప్పుడు వంశీ మట్టి మాఫియా, అది మామూలుగానే అనేక దోపిడీలు, గన్నవరం అడ్డాగా నీకు అక్కడ బెట్టింగ్ మాఫియా, లేకపోతే మట్టి మాఫియా, గ్రావెల్ మాఫియా, అసలు మాఫియాలను పెంచి పోషించాడు గన్నవరం. ఏది వంశీ వాళ్ళ జైల్లో ఉన్నాడు, ఏదో కిడ్నాప్ ఆ కేసు కోసం అక్కడ వెళ్ళి ములాఖత్ అయ్యాడు. వంశీ భార్యను పక్కన పెట్టుకుని మాట్లాడాడు.
అవును సార్.
ఇక్కడ ఇది రెడ్ గోల్డ్ మాఫియా, ఏది గుంటూరు మిర్చి యార్డ్, ఎర్ర బంగారం మాఫియా, నాకన్నా నీకే బాగా తెలుసు.
అవును. <laughs>
ఎర్ర బంగారం ఏది మిరప మిర్చి మాఫియా, ఎవరు డాన్ లేళ్ల అప్పిరెడ్డి. అనేక కథనాలు మీడియాలో చూసాము. అప్పిరెడ్డి ఎంత దోచేశాడు, మిర్చి యార్డు అడ్డాగా చేసుకుని ఎలా ఆ జీరో వ్యాపారం, కటింగ్ వ్యాపారం, అరే దగ్గర దగ్గర 4,000 కోట్ల రూపాయల దోపిడీ మిర్చి యార్డులో 4 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిందని విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతోంది, మార్కెటింగ్ ఎంక్వైరీ ఇంకా ఉంది దాని తర్వాత.
అవును.
అలాంటిది అప్పిరెడ్డిని కూడా జైల్లో వేయలేదు, అందుకని యార్డుకెళ్ళి ములాఖత్ అయ్యాడా? మనకు అలాగే కనపడుతోంది నిన్న అతని యొక్క ప్రహసనం, అతను చేసిన పెద్ద షో. ఒకవైపు ఏమో ఈసీ వెళ్ళొద్దని, అక్కడేంటి కోడ్ అమల్లో ఉంది, ఎన్నికల సంఘం నువ్వు అనుమతి ఎందుకు అడిగావు?
అవును.
ఈసీ అనుమతి అడిగితే అనుమతి ఇవ్వలేదు. అనుమతి ఇవ్వకపోయినా వెళ్ళాడంటే ఎంత బరి తెగింపు. అనుమతి కోరకుండా వెళ్తే అది వేరే విషయం, అనుమతి కోరి నిరాకరించిన తర్వాత కూడా వెళ్ళాడంటేనే అక్కడే అతని యొక్క ఆ బరి తెగింపు కనపడుతోంది, ఒక ఉన్మాదం అన్నమాట. ఏది నువ్వు వెళ్ళొద్దన్నా నేను వెళ్తాను. ఇప్పుడు ఇదే నిన్న మాట్లాడింది, నిన్న వెళ్ళింది జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చు కదా.
అవును.
రేపు 24వ తారీఖు అసెంబ్లీ ఉంది అంటే ఇక్కడ మాట్లాడినటన్నిటికీ మీరు అసెంబ్లీలో సమాధానం చెప్పాలా ముఖ్యమంత్రి?
అతను మొన్న ప్రెస్ మీట్లో అదే అన్నాడు, ఏంటి నేను మీడియాలో మాట్లాడతా, మీరు అసెంబ్లీలో సమాధానం చెప్పండి అని ఏదో అన్నట్టున్నాడు.
అవును,
మనకు అది కనపడుతోంది. ఇప్పుడు మిర్చి యార్డుకి వెళ్ళాడు, వెళ్ళినాడు పక్కన ఎవరిని పెట్టుకున్నాడు? అప్పిరెడ్డా?
అంబటి రాంబాబు, కొడాలి నాని వీళ్ళే కనిపిస్తున్నారు ఎక్కడ చూసినా.
లే, ఇప్పుడు కారుమూరి నాగేశ్వరరావుని కూడా తీసుకెళ్తే పోయేదిగా.
<laughs>
సివిల్ సప్లైస్ మినిస్టరు ఒకరిని తీసుకెళ్ళాడు. ఎవరిని? మొదటి కృష్ణుడు కొడాలి నానిని, రెండో కృష్ణుడు కారుమూరి నాగేశ్వరరావుని కూడా తీసుకెళ్తే ఆ అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరు? కాకానా? కాకాని రాలేదా? కాకాని గోవర్ధన్ రెడ్డిని కూడా తీసుకెళ్తే బాగుండేది, కన్నబాబుని. ఇవాళ మిర్చి యార్డులో జరిగిన దోపిడీ మీకు విజిలెన్స్ నిర్ధారించింది.
ఓకే.
ఏది? ఇప్పుడు 800 కోట్లు చొప్పున ఏడాదికి 4-5 ఏళ్లలో 4,000 కోట్లు, 4,000 కోట్ల బిజినెస్ కి మరి 2,000 కోట్లే వీళ్ళు చూపించారు.
ఓకే.
ఆ 2,000 కోట్లు ఏమైంది? ఆ జీరో బిజినెస్ ఎవరిది? ఆ కటింగ్ బిజినెస్ ఎవరిది అని అడుగుతున్నప్పుడు
అంటే సార్ ఇప్పుడు దర్యాప్తులో భాగంగా ఇవన్నీ బయటకు వస్తున్నటువంటి నేపథ్యంలో నెక్స్ట్ ఇంకా అరెస్టులు బాగా జరుగుతాయి కాబట్టి సో ఇవన్నీ మనం కొద్దిగా అక్రమంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందని ప్రజలకు చూపించడం కోసమా ఈ హడావుడంతా కనిపిస్తుంది? భవిష్యత్తులో ఇక ఆయనతో పాటు అందరూ అరెస్ట్ అవుతారు కాబట్టి ఈ ముందే ఈ కార్యక్రమాలన్నీ స్టార్ట్ చేశారంటారా?
అంటే జగన్ వెళ్ళాడా యార్డుకి, అప్పిరెడ్డి తీసుకెళ్ళాడా? ఇక్కడ ఏంటి, ఇప్పుడు అప్పిరెడ్డి నన్ను జైల్లో పెడుతున్నారు, నువ్వు రావాలి, నువ్వు వచ్చి గబగబ ఇక్కడ ఏదో కొంత షో చేయాలి అని చెప్పి అప్పిరెడ్డి బతిలాడి బాణాలు తీసుకెళ్ళాడా? జగన్ అంతటి జగన్ వెళ్ళాడా? ఎందుకంటే జగన్ ఏ సమస్య పైన స్పందించడు. 9 నెలల్లో రైతులను పట్టించుకోలేదు, మహిళలను పట్టించుకోలేదు, యువతను పట్టించుకోలేదు. అతను ఏ సమస్య మీద వెళ్ళాడని వాళ్ళు కొత్తగా ఈ సమస్య మీద వెళ్ళటానికి? వాళ్ళ మిర్చి రైతుల మీద జగన్ ఈ మొసలి కన్నీరు. ఇప్పుడు అతనేంటి 20,000 అమ్మింది అంటాడు, ఏది తన హయాంలో. అచ్చెన్నాయుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు ఏంటి, 10 ఏళ్ల బిజినెస్ అంతా ఇచ్చాడు, 13,000, ఏదో ఒక సంవత్సరం మాత్రమే 20,000 పలికింది ఎప్పుడో ఒకసారి. ఇప్పుడు క్వింటా 20,000 నిజంగా పలికినప్పుడు కూడా వీళ్ళు 20,000 చూపించలేరు. ఏం చేశారు, 10,000 చూపించారు.
ఓకే.
అంటే వీళ్ళు కొన్నది 20,000కి, కానీ చూపించింది 10,000కి.
పెద్ద స్కామ్ జరిగింది.
అంటే ఆ 10,000 ఏమయ్యాయి? కటింగ్.
ఓకే.
నీకు తెలుసు కదా గుంటూరు వాళ్ళకి నేను చెప్పేది ఏంటి, జీరో వ్యాపారం గురించి, కటింగ్ బిజినెస్ గురించి, జిఎస్టి ఎగవేత, మార్కెట్ సెస్ ఎగవేత, సెస్ కింద 1% వసూలు చేశారు రైతుల దగ్గర ముక్కు పిండి.
<laughs> అవును. అవును సార్, అవును.
సెస్ కింద వసూలు చేసిన 1% ఏమైంది? ఇప్పుడు ఆ సెస్ ఎత్తేసినట్టుంది. ఏది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల దగ్గర.
1% నువ్వు సెస్ వసూలు చేసావే. ఈ మిర్చి యార్డు వలి చెరుకూరి శ్రీధర్ మనకి కలెక్టర్ గా ఉన్నప్పుడు ఈనాం వ్యాపారం అని ఒకటి తీసుకొచ్చారు.
సార్.
అంటే ప్రతిదీ కూడా ఈనాంలో నీకు నమోదవుతుంది, ఎంత అమ్మారు, ఎంత కొన్నారు, దానిలో క్వాలిటీ ఎలా ఉంది, రైతుకి ఎంత వచ్చింది, ఇదంతా కూడా ఈ ఇనాం వ్యాపారాన్ని ఏం చేశాడు జగన్ వచ్చిన తర్వాత రద్దు చేశాడు. అప్పిరెడ్డి అనుచరులు వీళ్ళంతా కూడా నీకు మిర్చి ఏజెంట్లుగా అవతారం ఎత్తారు. ఒక్కొక్క ఏజెంటు ఇవాళ కోట్లకి పడగలెత్తారు.
అవును.
అంటే రౌడీలందరినీ ఏజెంట్లుగా చేసి మిర్చి యార్డుని ఒక అడ్డాగా మార్చి ఏలుకున్నారనమాట.
ఓకే.
మిర్చి రైతుల్ని దోచేశారు 5 ఏళ్లలో. ఇవాళ రేట్ లేదంటే అది నిజమే.
అవును.
ఏది మిర్చి రైతుకు రేటు లేని మాట నిజమే, వాళ్ళు ఆందోళన చెందుతున్నట్టు మాట నిజమే. వాళ్ళ ముఖ్యమంత్రి కూడా కేంద్ర మంత్రికి లేఖ రాశాడు, ఏది అనేక లేఖలు పంపారు శివరాజ్ సింగ్ చౌహాన్కి.
ఎస్. ఎస్.
రేపో మాపో ఆయన ఢిల్లీ వెళ్ళి కలుస్తాడు. రైతులకి ఎప్పుడు ఏది విపత్తు వచ్చినా ఉపద్రవం వచ్చినా వీళ్ళు వెళ్ళి ముందు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నా చంద్రబాబు అండగా ఉంటాడు, అధికారంలో ఉంటే కేంద్రంపై ఒత్తిడి చేసి అదే మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ ఆయనే కదా పెట్టింది. ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో? మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ నేను మరి దగ్గర దగ్గర ధరల స్థిరీకరణ నిధి 4,000 కోట్లు పెంచుతానన్నాడు. పెంచావా? విపత్తు సహాయ నిధి 3,000 కోట్లు పెడతానన్నావు, పెట్టావా? నీ మేనిఫెస్టోలో ఒక హామీ కూడా నువ్వు నెరవేర్చకుండా 99% అయిపోయినాయి అన్నాడు.
<laughs>
అరే నువ్వు ధాన్యం రైతులకు నువ్వు పెట్టిన బకాయిలు 1,600 కోట్లు నాదెండ్ల మనోహర్ చెప్తున్నాడు నేను వచ్చి కట్టానని. చంద్రబాబు సీఎం అయిన తర్వాత నాదెండ్ల మనోహర్ సివిల్ సప్లైస్ మినిస్టర్ గా ఎలా పనిచేస్తున్నాడు, నీ సివిల్ సప్లైస్ మినిస్టర్లు ఎలా దోచేశారు? నీవు ఎవరు దాకా ఎందుకు ఒక పక్క నాదెండ్ల మనోహర్ని పెట్టుకో, ఇంకోవైపు కారుమూరి నాగేశ్వరరావునో కొడాలి నానినో పెట్టు, ఏం జరుగుతుంది?
పిక్చర్ క్లియర్ అయిపోద్ది.
ఇప్పుడు రైతులను దోచేశారు. ఇప్పుడు జిఎస్టి కానీ, మార్కెటింగ్ ఫీజు కానీ, సెస్ కానీ, ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్లు వలి చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్లు పెట్టారు మన యార్డ్లో.
అవును సార్. అవును.
ఎలక్ట్రానిక్ వేయింగ్ మిషన్లు జగన్ వచ్చినాక ఏం చేశాడు? మూలన పెట్టాడు.
<laughs>
నిన్న అప్పిరెడ్డి తీసుకెళ్ళాడు కదా జగన్ని, అక్కడ తీసుకెళ్తే పోయేది. ఎక్కడికి? అప్పిరెడ్డి జగన్ అక్కడికి వెళ్ళి చూడాల్సింది ఏంటంటే, అంటే వీళ్ళు వెళ్ళింది చూడటానికి కాదులే, వీళ్ళు వెళ్ళింది పలకరించడానికి కాదులే, బస్తాలు ఎత్తుపోతానికి వెళ్ళారంట.
<laughs>
వాడెవడో పానుగంటి చైతన్య అంట, అతని ట్రక్కులో ఒక 14 బస్తాలు వేసుకుపోయాడంట.
వెల్దుర్తి ఇద్దరు రైతులు గోల. వెల్దుర్తి వాళ్ళు ఎవరో ఫోన్ చేశారు, ఇద్దరు రైతులు, వారు నాయన మాయి 14 బస్తాలు ఎత్తుకుపోయాడు వాడు ఎవడో చైతన్య అంట ట్రక్కులో. అంటే వీళ్ళు రౌడీలు నేసుకుని యాక్చువల్ గా దీనిపైన కేసు పెట్టాలి వాళ్ళు.
అవును కాదు సార్, ఒకటి నాకు అర్థం కాదు అసలు యాక్చువల్గా ఈసీ అనుమతి ఇవ్వాలి, అనుమతి తీసుకొని ప్రాపర్గా వెళ్ళాలి.
ఏది అనుమతి లేకుండా
అలాంటిది ఏమీ లేకుండా వందల మందిని ఒక రౌడీల గుంపునేసుకుని వెళ్ళారా అనిపిస్తుంది సార్. వాళ్ళందరూ సాధారణ ప్రజలను కూడా తోసేయటం, అక్కడ గందరగోళం చేయటం, నెట్టేయటం, ఇవన్నీ విజువల్స్ చూస్తుంటే అసలు ఆయన ఎన్నికల ప్రచార సభ ఇది అనిపిస్తుంది. అది అంతగా గందరగోళం చేశారు.
అంటే ఏంటంటే 9 నెలలుగా వాళ్ళకి మామూలు రేట్లు రావు. మామూలుగా బస్తాకి 23 రూపాయలు వస్తాయి. ఎవరు అప్పిరెడ్డికి కానీ, మరి అందులో జగన్కి కానీ, ఇంకా వేరే వాళ్ళకి కానీ, ఆయన ముఖ్యమంత్రిగా ఈయన యార్డ్ చైర్మన్గా ఒక్కో బస్తాకి 23 రూపాయలు అందరూ పంచుకుంటారు. ఇప్పుడు 23 రూపాయలు బస్తాకి 9 నెలలుగా రాకపోయేసరికి వీళ్ళకి ఆకలి దంచి కొడుతుందా, ఎగబడ్డారా, యార్డును దోచేయటానికి వెళ్ళారా, రైతుల్ని పరామర్శించడానికి? నిజంగా నీకు రైతులు పరామర్శించడానికి వెళ్తే నువ్వు యార్డుకి వెళ్ళాల్సిన అవసరం లేదు, పొలంకి వెళ్ళాలి. లేవా నీకు పొలాలు, మాచర్ల, గురజాల, నీ ఏరియాలో మీ వాళ్ళు ఉన్నటువంటి ప్రాంతంలో నన్ను వెళ్ళొచ్చు కదా, అక్కడ తిరగచ్చు కదా. పల్నాడులో మిర్చి రైతుల్ని నువ్వు పొలంలో పలకరించు, అక్కడికి వెళ్ళి చూడు దిగుబడి ఎంత వస్తుంది, రైతుల దగ్గరికి వెళ్ళాలి.
అవును.
కానీ నువ్వు యార్డుకి వెళ్ళి వాళ్ళు ఏదో అమ్ముకోవటానికి వచ్చారు, రేట్లు రావట్లేదు, వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్నారు, వాళ్ళకి మీరంటూ ఎటువంటి ఫెసిలిటీస్ కల్పించకుండా ఈ రకంగా బరి తెగించి నువ్వు యార్డు మీద పడి నువ్వు బస్తాలు ఎత్తుకుపోతే అనుమతి లేకుండా వెళ్ళినందుకు ఒక కేసు పెట్టాలి. ఇప్పుడు ఈ బస్తాలు ఎత్తుకుపోయినందుకు వాళ్ళందరిపైన కేసులు పెట్టాలి. అక్కడ రైతుల్ని ఇబ్బంది పెట్టినందుకు అక్కడ ఆ విధమైన ఏం జరిగింది, నువ్వు వెళ్తే ఎగబడ్డారు రైతులు.
అవును. అవును.
అప్పిరెడ్డిని చూడంగానే మామూలుగా ఇంకా నయ్యం ఏది కొట్టలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఈ మొత్తం నాశనానికి నువ్వే కారణం అని చెప్పి ఎగబడి వాళ్ళు తరిమి కొట్టే పరిస్థితుల్లో ఇవాళ ఆయన పారిపోయి బయటకు వచ్చే రోజు
<laughs> అయితే సార్ ఇంకొక ప్రచారం జరుగుతోంది, జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ అతి త్వరలోనే రద్దు కాబోతోంది, ఆయన ఆ ఫ్రస్ట్రేషన్లోనే ఉన్నాడు, ఇక ఇంకా సమయం లేదు మిత్రమా అంటూ ఉన్న కొద్ది రోజులైనా సరే మనం రోడ్ల మీదకి వచ్చేయాలి, ఏదో ఒకటి చేసేయాలి, ఈ ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అందుకే బయటకు వస్తా ఉన్నాడు అని చెప్పి ఒక ప్రచారం ఉంది సార్. ఏమంటారు మీరు?
ఎక్కడొస్తున్నాడు? అది కూడా నిన్న ప్రెస్ మీట్ లో వాళ్ళు అడిగారు, సార్ మీరు జిల్లాల పర్యటనలు అన్నారు కదా సార్, ఎప్పుడు వెళ్తారు జిల్లాల పర్యటన, ఎప్పుడు ప్రారంభిస్తారంటే, ఏందా ఇప్పుడు ఏందంట 9 నెలలే అయింది చూద్దాంలే అంటే వెళ్ళాడు.
అవును.
అంటే నీ జిల్లాల పర్యటనలకైతేనేమో ఆ 9 నెలలేగా అయిందంటావా, అదే కూటమి ప్రభుత్వం ఈ 9 నెలల్లోనే అసలు అది చేయలేదు ఇది చేయలేదు అంటావా? ఇప్పుడు వాళ్ళకి 5 ఏళ్ల పీరియడ్ ఉన్నది, ఇంకా 5 ఏళ్లలో 9 నెలలే అయ్యింది, ఇంకా 4 ఏళ్ళు ఉంది వాళ్ళ చేతిలో, వాళ్ళు ఎప్పుడైనా చేసుకుంటారు వాళ్ళ హామీలు సూపర్ 6 అన్ని. కానీ నువ్వేమో పర్యటనలకు వెళ్ళమంటేనేమో 9 నెలలే అంటావు.
అవును.
అతను ఎంత ఇదంటే ఇవాళ ఏదో వెళ్ళాడు. ఇప్పుడు మిర్చి యార్డు నీకు ఆసియాలోనే ఇవాళ పెద్ద యార్డ్ అది.
అవును సార్.
దగ్గర దగ్గర 16,000 కోట్ల లావాదేవీలు జరుగుతాయి నీకు సంవత్సరానికి. దానికి నీకు ఒక సెస్ కిందే నీకు 160 కోట్లు వస్తుంది అనమాట.
అవును
వచ్చే సెస్ ఏడాదికి 160 కోట్లలో 80 కోట్లు స్వాహా చేశారు. అంటే అంటే 80 కోట్లు జమ చేసి 80 కోట్లు ఎత్తేసారు.
అవును
ఏమయ్యా 80 కోట్లు ఎవరు ఎంత ఎంత ఎత్తారు? వీటన్నిటిపైన విజిలెన్స్ విచారణ అచ్చెన్నాయుడు మరి నిక్కచ్చిగా జరిపించాల.
అవును సార్. ఇప్పుడు ఈ దందాలన్నీ, అందులో కమిషన్లు తీసుకోవటం, వచ్చిన ఈ డబ్బు మూటలన్నీ కూడా కింద ఉన్నటువంటి నాయకులేనా సార్, డైరెక్ట్ గా తాడేపల్లి ప్యాలెస్కి ఏమైనా పోయాయంటారా?
దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటారా?
ఊళ్ళు పంచుకున్నారా? <laughs>
ఇప్పుడు దొంగలు దొంగలు మరి వసూళ్లు పంచుకోవాల్సిందే, మరి కబ్జాలు పంచుకోవాల్సిందే.
ఆ మద్యం స్కామ్ లో కూడా మిథున్ రెడ్డే మొత్తం చక్రం తిప్పి అవన్నీ కూడా తాడేపల్లి ప్యాలెస్కే పంపించాడు, ఆయన కీరోలు అని చెప్పి మనం వార్తలు వింటా ఉన్నాం.
పంచుకున్నారు కదా. ఇప్పుడు గుంటూరు మిర్చి యార్డు అప్పిరెడ్డి, ఏంటి వీళ్ళందరూ కూడా ఏంటి కమతగాళ్ళు అనమాట. వీళ్ళంతా వసూలు చేసి ఇవ్వాల. ఉత్తరాంధ్రలో విజయసాయి రెడ్డి, సుబ్బారెడ్డి, రాయలసీమలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఇట్లా అతను తన సామంత రాజుల్ని పెట్టుకుని రాష్ట్రం మొత్తం దోచేశారని కదా మీడియాలో కథనాలు మనం చూసిన దీంట్లో. ఎక్కడో కాదు, ఎందుకు ఆ కేవీ రావు ఆ పోర్టు ఇష్యూ ఏమైంది, ఆ కాకినాడ సెజ్.
అవును అవును
ఇప్పుడు నీకు పాయింట్ బ్లాంక్ లో నీకు గన్ పెట్టి అవి రాల్చుకున్నారని ఒక పారిశ్రామికవేత్త కేవీ రావే పిటిషన్ ఇచ్చేసిన పరిస్థితుల్లో విక్రాంత్ రెడ్డి ఇవాళ ఏంటి ఆయనను బేజారెత్తిపోతున్న దీంట్లో అందరూ అంతే, అన్ని చోట్ల ఏది వీళ్ళందరూ కూడా ప్రజల్ని పీడించి వాళ్ళ బెదిరించి వాళ్ళ ఆస్తులు అన్ని కబ్జాలు, ఇళ్ల స్థలాలు, భూములు, మైన్స్ ఏది వదిలేశారు నీకు?
అవును
ఇప్పుడు మట్టి మాఫియాకి ఇవాళ వంశీ అక్కడ ఏది ఆ కిడ్నాప్, సత్యవర్ధన్ కిడ్నాప్, 100 గొడ్లను తిన్న రాబందు ఒక గాలివానతో సరే.
అవును అవును అవును.
అట్లాగే
అంటే నిన్న సార్ ఆ జైలు దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఈ కిడ్నాప్ అని అదని ఇదని చెప్పి అన్ని నాటకాలు అని చెప్పేసి అన్నారు. సరిగ్గా ఈవినింగ్ సార్, ఆయన మధ్యాహ్నం మాట్లాడితే ఈవినింగ్ లిఫ్ట్లో, హైదరాబాద్ లిఫ్ట్లో సత్యవర్ధను వంశీ ఉన్నటువంటి ఆ విజువల్ కనిపించింది. ఇప్పుడు ఏం సమాధానం చెప్తారు సార్ వాళ్ళు?
ఏమైంది, వాళ్ళదేదో బ్లాస్ట్ అన్నారు, బ్లాస్ట్ చేశారా మరి?
<laughs>
వాళ్ళు ఏదో బూమ్ బ్లాస్ట్ మేమేదో రిలీజ్ చేస్తున్నామన్నారు, చేయలేదే. అంటే సత్యవర్ధన్ కిడ్నాప్ జరిగిందా లేదా? ఇప్పుడు ఇవాళ సీసీ ఫుటేజీ స్పష్టంగా కనపడుతున్న నేపథ్యంలో దేవుడి కళ్ళైనా కప్పొచ్చు కాని మళ్ళీ ఇవాళ టెక్నాలజీ కళ్ళు కప్పలేని పరిస్థితి. ఇప్పుడు నువ్వు అక్కడున్నావు, నేను ఇక్కడున్నాను.
అవును అవును
ఆ గూగుల్ టేక్అవుట్ ఏదో వివేకానంద రెడ్డి హత్య కూడా మనం అదే కదా బయట పెట్టింది.
అవును
వివేకానంద రెడ్డి హత్యకు ముందు హంతకులు ఎక్కడున్నారు, హత్య తర్వాత ఎక్కడున్నారు, వాళ్ళ గూగుల్ టేక్అవుట్ ద్వారా మొత్తం నిర్ధారించిన పరిస్థితుల్లో అందరూ ఇవాళ జైళ్ళకి వెళ్ళారు.
అవును సార్ అవును.
ఇప్పుడు ఇవాళ ఏంటి ఇది, ఈ సత్యవర్ధన్ ఇతన్ని మరి వంశీ తీసుకొచ్చాడా రాలేదా? వంశీ కారులో వాళ్ళు వెళ్ళారా లేదా? కోర్టుకు తీసుకొచ్చారా లేదా? కోర్టు నుంచి మళ్ళా వంశీ ఇంటికి రాయదుర్గం ఏంటది మైహోం భుజానా
అవును.
అక్కడ వెళ్ళారా లేదా? లిఫ్ట్ లో వంశీ ఉన్నాడా లేదా? వంశీ పక్కన సత్యవర్ధన్ ఉన్నాడా లేదా?
అవును.
అసలు ఒక కేసు పెట్టిన బాధితుణ్ణి ఇట్లా నిందితుడు కిడ్నాప్ చేయటం దేశ చరిత్రలో ప్రథమం.
అవును.
ఒక కేసు పెట్టినటువంటి బాధితుడిని నిందితుడే కిడ్నాప్ చేసి చిత్రహింసలు పెట్టి ప్రలోభాలకు గురి చేసి ఇలా చేయటం, అందులో కూడా దళితుడిని అనమాట.
అవును సార్.
ఇదేనా నా ఎస్సీ? ఏమంటాడు అతను? నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా కిడ్నాప్, నీకేంటంట?
<laughs>
ఇప్పుడు నా మైన్లు, నా నేల, నా ఇళ్ల స్థలాలు, నా కబ్జా, నీకేంటంట?
అవును. అవును.
అదేదో సీమరాజానో ఏదో అన్నట్టున్నాడు, మా బాబాయ్ మేము తప్పుకుంటాం, నీకెందుకు?
<laughs> కరెక్ట్.
మా అమ్మ నేను కేసు వేసుకుంటా, నీకెందుకు? మా చెల్లి నేను గోడ కేసు కొడతా, నీకెందుకు?
<chuckles> అవును.
ఇదంతా రామ్ గోపాల్ వర్మ నా ఇష్టం అని ఏదో పుస్తకం రాశాడు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఒక పుస్తకం రాయమంటావా నా ఇష్టం అని?
<chuckles> <laughs> ఓకే.
ఇప్పుడు ఒక పెక్యులియర్ పర్సన్
సార్ సార్ ఇంకొక విషయం సార్, నిన్న ఆయన జైలు దగ్గర మాట్లాడిన దాంట్లో వంశీ గారిని మరి ఎందుకు అరెస్ట్ చేశారు సార్, ఎందుకు అరెస్ట్ చేసి జైల్లో పెట్టారంటే, చంద్రబాబు నాయుడు గారికి వారి సామాజిక వర్గం వాళ్ళు ఎదుగుతుంటే ఇష్టం లేదని చెప్తూ, వల్లభనేని వంశీ గారు అంటే చాలా గ్లామరస్గా ఉంటాడు, గ్లామర్గా ఉన్నాడు కాబట్టి ఆయన్ని లోపలేశారు. రేపో మాపో దేవినేని అవినాష్ని కూడా వేస్తారు. ఏంటి సార్ ఈ గ్లామర్ అర్థం ఏంటి, ఆయన ఎందుకు చెప్పారు అది, మీకు ఏమన్నా అనిపించిందా?
అంటే జగన్ దృష్టిలో ఎవరు అందంగా కనపడతారు? 104 ఎకరాలు అటవీ భూమి కబ్జా చేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కన్నా అందగాడు ఇంకొకడు లేడు.
<chuckles>
ఏది 3,113 కోట్ల ముడుపులు వసూలు చేసి పెట్టిన మద్యంలో మిథున్ రెడ్డి కన్నా అందగాడు లేడు అనమాట. 40,000 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూములు కబ్జాలు చేసిన సాయిరెడ్డి కన్నా అందగాడు ఉంటాడా జగన్మోహన్ రెడ్డికి? ఈవీఎం నేలకేసి కొట్టినటువంటి పిన్నెల్లి కన్నా అందగాడు ఉంటాడా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి క్యాసినోలో ఆడిచ్చేటటువంటి కొడాలి నాని అందం చూస్తావా?
అదే నాకు అసలు ఆ డైలాగ్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
అంటే జగన్మోహన్ రెడ్డి దృష్టిలో
ఆయన ఈయన అందంగా ఉన్నాడు కాబట్టి ఈయన్ని అరెస్ట్ చేసి లోపల వేశారంటే సార్.
జగన్మోహన్ రెడ్డి దృష్టిలో అందం అంటే అది. ఏది ఎంత అందంగా మట్టి దోచేశాడు 210 కోట్లు,
ఓకే.
ఎంత అందంగా కిడ్నాప్ చేశాడు సత్యవర్ధన్ని.
ఆయన దృష్టిలో మీరు చెప్పినట్టు అందం అంటే నేరాల మందం సార్ అది.
అవునా? ఇప్పుడు
<chuckles>
అవినీతి మందం, అందగాళ్ళు కాదు వీళ్ళు, అవినీతి మందగాళ్ళు అనమాట.
అంతే.
ఇప్పుడు అందరికన్నా అందగాడు అసలు జగన్ దృష్టిలో అవినాష్ రెడ్డి. నీకు ఇంకో విషయం తెలుసో లేదు, అవినాష్ రెడ్డి కన్నా అందగాడు ఎవరు? ఏది జగన్మోహన్ రెడ్డికి నిజం చెప్పాలంటే అరే బాత్రూమ్ లో మరి గొడ్డలి వేటుతో సొంత బాబాయినే చంపేశారంటే అంతకన్నా అందం ఏం కావాలా?
అవును అవును.
అంటే జగన్ అందం ఇదనమాట.
యా.
ఏది కాదంబరి జత్వాని కిడ్నాప్ చేసి పట్టుకొచ్చినట్లు విశాల్ గున్ని ఎంత అందగాడో తెలుసా?
<laughs>
చూసావా విశాల్ గున్ని, కాంతి రాణా, పిఎస్ఆర్ ఆంజనేయులు, పివి సునీల్ కుమార్, అసలు మామూలు అందగాళ్ళు కదా వాళ్ళంతా.
అవును. <laughs> Yes sir, yes.
Jagan దృష్టిలో అందగాళ్ళు అంటే వీళ్ళే అనమాట.
Yeah yeah.
అసలు దేశ చరిత్రలో అందం గురించి మాట్లాడిన తొలి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి చరిత్ర సృష్టించాడు.
<laughs>
ఏది అందం గురించి మాట్లాడిన నాయకుడిని కానీ అందాల గురించి మాట్లాడిన పార్టీని కానీ ఇంతవరకు మనం చూడలేదు. నీకు తెలుసో లేదో, జలదీక్ష అని ఒక దీక్ష చేశాడు ఇతను ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు.
Yes sir. అవును సార్, అవును అవును
ఆ జలదీక్షకి జీన్స్ ప్యాంటు కళ్ళజోడు వేసుకుని జీవిత రాజశేఖర్ వచ్చాడు.
అవును సార్, అవును అవును గుర్తుంది.
రాజశేఖర్ నల్ల కళ్ళజోడు జీన్స్ ప్యాంటు టీ షర్టుతో దీక్షకు వచ్చేసరికి చీటీ తిరిగిపోయింది. ఎవరికి? జీవితకి రాజశేఖర్కి వైసీపీలో చీటీ తిరిగిపోయింది. ఎందుకని వాళ్ళు రావట్లేదు, ఎందుకని మానేశారంటే మరి ఆయన నల్ల కళ్ళజోడు జీన్స్ ప్యాంట్ వేసుకుని జగన్ పక్కన కూర్చుంటే మరి ఊరుకుంటాడా? అది జగన్ అందం.
నేనే కనపడాలి గ్లామర్గా, ఇంకెవరు కనపడకూడదు, <laughs> నేనే హైలైట్ కావాలి.
ఇప్పుడు అప్పిరెడ్డి అందం కోసం వెళ్ళాడా గుంటూరు యార్డుకి? ఎవరు ఇతను ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళు ఇరికిచ్చేస్తున్నాడు.
Okay sir.
నెల్లూరు జైలుకి వెళ్ళి పిన్నెల్లి ఇరికిచ్చేశాడు. ఏ ఈవీఎం నేలకేసి కొడితే తప్ప అన్నాడు. అట్లాగే వంశీని పలకరించడానికి బెజవాడ వెళ్ళి ఏమి కిడ్నాప్ చేస్తే తప్ప అన్నట్టుగా అక్కడ మాట్లాడటం. కానీ ఇవాళ అప్పిరెడ్డి ఇక్కడ యార్డు దగ్గరికి వెళ్ళి ఏంటి జీరో బిజినెస్ చేస్తే తప్ప, కటింగ్ చేస్తే తప్ప, జిఎస్టి మేము స్వాహ చేస్తే తప్ప, బిల్ టు బిల్ వ్యాపారం ఏం చేస్తే తప్ప అంటాడు అనమాట.
సో అందరినీ అడ్డంగా ఇరికేచేస్తున్నాడు.
ఆయన వంశీ అందగాడు అనగానే పాపం ఆయన భార్య పక్కన ఇబ్బంది పడింది. ఏది వంశీ భార్య జగన్ మాటలు వినంగానే చాలా ఇబ్బంది పడింది. ఇదేంద్ర నాయన, మా ఆయన అందం గురించి నీకెందుకు మగడా? సరే, whatever it may be, దురదృష్టం ఇలాంటి ప్రతిపక్షం.
Yes sir. Yeah
ఏది ఇలాంటి ప్రతిపక్ష నాయకుడు ఈ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కు దాపరించటం దురదృష్టం అనమాట.
yeah.
ఇవాళ ప్రజల తరపున పోరాడే నాయకుడు కావాలి, ఇవాళ రైతుల తరపున నిలబడే నాయకుడు కావాలి. కానీ ఇలాంటి ప్రతిపక్షం, ఇలాంటి ప్రతిపక్ష నాయకుడు ఫస్ట్ టైం చూస్తున్నాం.
అవును అవును సార్, అంతా చిత్ర విచిత్ర వైఖరి ప్రదర్శిస్తా ఉన్నాడు. ఇంకెన్ని మనం చూడాలో. సో ఓకే సార్, మళ్ళీ ఒకసారి మనం మాట్లాడదాం. Thank you very much D Srinivas గారు.
నమస్తే.